Hello hi friends, welcome to Nagaraju G N channel. June పద్దెనిమిదవ తారీఖు అరుదుగా సాగే ఆలూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం చూసుకొచ్చి ఏ విధంగా అయితే రావడం జరిగిందో పసులు, మళ్ళీ ఈ వారం ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందామండి. వ్యాపారస్తులు ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. చూద్దాము, ఫస్ట్ కార్డ్ అయితే వచ్చింది ఇక్కడ, ఏం చెప్తారో కనుక్కుందాము. చూసుకోవచ్చు, మంచి సైజులు అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినావు నువ్వు? అన్న
ఒకటి అరవై
ఏం చెప్పినావా?
ఒకటి అరవై కడవలు
ఒకటి అరవై. పళ్ళు కడబళ్ళు. పనికి ఎట్లా వస్తానా? ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్కల
రెండు పక్కల. ఎవరన్నా?
కుడుకుల నాగరాజు.
ఇటు పనుకోవాలి. పేరు నాగరాజా. నెంబర్ చెప్పు.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు పది తొంభై తొమ్మిది పద్దెనిమిది.
ఎనభై ఎనిమిది తొంభై ఏడు పది తొంభై తొమ్మిది పద్దెనిమిది. ఇడుపనకొల్లు నాగరాజ అన్నగారివి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఇవి చూసుకోవచ్చు, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాం. అన్న ఏం చెప్పినావు?
ఒకటి నలభై ఐదు అంటే
ఒకటి నలభై. పళ్ళు
వాళ్ళు చదివేసినాం.
కలిపినా? పనికి ఎట్లా వస్తానా? పనికి ఒక పక్క వస్తా, రెండు పక్కల?
ఒక పక్క
ఒక ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా
ఎట్లా పని అయిందన్న కాదు, ఒక పక్క అంటే
రేటు మాట్లాడుకోవచ్చా? అక్కడ పోయినాడు. ఎవరా? వెనకాల చూడండి, మళ్ళీ లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు కార్డు. నా నెంబర్ చెప్తావా?
ఉండొచ్చు నంబర్ అన్నా, నంబర్ నంబర్ అంటే తొంభై మూడు యాభై మూడు అరవై డబల్ నాలుగు జీరో ఒకటి
నెంబర్ చెప్పాను. తొంభై మూడు యాభై మూడు అరవై డబల్ నాలుగు జీరో ఒకటి. పనికి ఒక పక్క రెండు పక్కలేనా?
రెండు ఒక్క పక్కన ఎట్లంటే అట్లా.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా? రైట్. వెనకాల వ్యాపారస్తులు చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. చూద్దాము ఇవేం చెప్తారు. అన్న ఏం చెప్పినావు?
ఒకటి అరవై ఐదు అరవై ఐదు
ఒకటి ఒకటి అరవై ఐదా? పళ్ళు
వాళ్ళు సాగవలసింది బస్సుల దొడ్డి
చదవలసిన. ఎవరన్నా? బస్సులతో వ్యాపారస్తులా?
లేదా రైతు
రైతా? రేటు మాట్లాడుకోవచ్చా?
right number six three zero one nine three seven two five seven Hasan పేరు.
number చెప్పనా? Six three zero one nine three seven two five seven. పేరు? అసలు పేరు మేము కూడా
నమస్కారం.
ఏం చెప్పానా? ఏం చెప్పా? లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నాడు అన్న. ఎవరాపా?
కోసుకే
కోసిగా.
అనా రూపాయి ఏదో నువ్వు కట్టినందుకు.
ఈ కాడి చూద్దాము, ఇది ఏం చెప్తారు? ఏం చెప్పా పెద్ద?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై. పళ్ళు
వాళ్ళు కడబలు
పనికి ఎట్లా వస్తావా?
సరే ఇట్లే
ఏ ఊరు?
తుమ్మలపేట గోపాల్.
పేరు? గోపాల్. మనం గ్యారంటీ ఇస్తారా? నెంబర్ చెప్ప, నెంబర్ చెప్పు.
కట్టుకునిలే. అరవై మూడు నాలుగు సున్నాలు నలభై మూడు అరవై.
అరవై మూడు నాలుగు సున్నాలు నలభై మూడు అరవై. సరే, పేరు?
గోపాల్.
చూడండి, దూడ్ల పైకి అయితే ఉన్నాయి. ఇవేం చెప్తారు కనుక్కుందాం రేట్లు. ఏం చెప్పాము?
ఒకటి నలభై చెప్తున్నాను.
ఒకటి నలభై. పళ్ళు?
ఒకటి ఎనభై.
ఒకటి ఒకటి నలభై అంటే ఒకటి పళ్ళు
ఎనభై. పొల్ల ఆరు పొల్ల.
ఆరు పళ్ళ. పనికి ఒక పక్క వస్తే రెండు పక్కలు గ్యారెంటీ.
రెండు పక్కల వస్తాయి.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
గ్యారంటీ. బెణకల్ల నాగేంద్ర.
పేరు? నాగేంద్ర. నెంబర్ తొంభై మూడు యాభై మూడు డెబ్బై రెండు అరవై ఏడు పద్నాలుగు.
తొంభై మూడు యాభై మూడు డెబ్బై రెండు అరవై ఏడు పద్నాలుగు.
రైట్. ఇవి కానీ మీవేనా? ఇవేం చెప్తున్నారు?
ఈ ముప్పై చెప్పిన ఒకటి ముప్పై ఐదు.
పళ్ళు? ఈ కార్డు చూద్దాము, ఇవే ఏం ధరలు అయితే చెప్తారనేది. ఏం చెప్పినాము?
ఒకటి ఎనభై చెప్పు.
ఒకటి ఎనిమిది. పళ్ళు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కల. ఏ ఊరు?
బెణకల్.
వెనకాల. పేరు?
గాలింగ.
గాజులింగ. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
నెంబర్ చెప్పు.
ఎనభై డబల్ ఎనిమిది పదహైదు యాభై ఆరు ఇరవై మూడు.
ఎనభై డబల్ ఎనిమిది పదహైదు యాభై ఆరు ఇరవై మూడు. వెనకాడలు వచ్చిన నాలుగు కళ్ళు వచ్చిన.
నాలుగు కాళ్ళు.
ఇవేం చెప్తారు కొనుక్కుందాము రా. లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారంట. చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, చూద్దాము ఇవేం చెప్తారు ఇక్కడ. ఒక లక్ష తొంభై వేలు అయితే చెప్తున్నారంట. ఎద్దుల మీద రాలేదు.
చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఎద్దుల వాళ్ళు అయితే లేరు.
ఒకటి తొంభై ఐదు.
లక్ష తొంభై ఐదు వేలు. ఏం చెప్పాను?
అరవై ఐదు చెప్పిన. ఆరు బళ్ళు, ఆరు బళ్ళు.
పళ్ళు పనికి
గ్యారంటీ రెండు పక్క.
రెండు పక్కల. ఎవరైనా
అదన్నా
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పాను.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one zero one.
రెండు పక్క వస్తానా?
తూర్పు నాటు గిత్తలు చూద్దాము ఏం చెప్తారో. ఏం చెప్పినాను?
ఒకటి నలభై ఐదు.
పళ్ళు
పళ్ళు ఇవి రెండు పనులు వేసేవి, పనులు ఒకటి సేద్యంకి. రెండు పనులు వేసాయి, రెండు పనులు వేసేవి.
ఇంకా అది ఉప్పుతుందా? రెండు రెండు పళ్ళ. ఎవరైనా అనా?
పొట్లపాడు, పొట్లపాడు.
పొట్లపాడ. పేరు?
పేరు మచ్చనమంతు.
బాగుపోతా పనికైనా?
గెలింబోయేది కావాలంటే
నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి ముప్పై మూడు ఎనభై ఆరు యాభై ఏడు ముప్పై.
తొంభై ఒకటి ముప్పై మూడు ఎనభై ఆరు యాభై ఏడు ముప్పై. ఈ కార్డు చూడండి ఏ విధంగా అవుతుందో, ఏం చెప్తారో కనుక్కుందాము.
తుమ్ముల బిడ్డలు
నా నా ఏం చెప్పినా అన్న?
అన్నా అన్నా ఒకటి ఇరవై ఐదు అన్నా.
ఏం చెప్పినా? ఒకటి ఇరవై ఐదా? పళ్ళు కలిపినా పనికి ఎట్లా వస్తానా?
అన్నా కలిపినా ఇప్పుడు అన్నా గట్టికి పోతున్నా కలపై
ఒక కరెక్ట్. ఒక పక్క వస్తా, రెండు పక్కలు వస్తా?
అన్నా ఇక్కడ ఎట్లా పోయేది ఇంక రెండు పక్కలు పక్క పక్క
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? నా గ్యారెంటీ ఉన్నా పనికి?
చేద్దాం గెలం గట్టికి పోతున్నావునా.
బాగపోతా?
నువ్వు దీంట్లో వీడియో కానీ చేసినాము చూస్తారా చూడండి.
తీ చూద్దాం. చూడండి మళ్ళీ పనికి ఇప్పుడు ఏ విధంగా ఉంటే అదే విధంగా వస్తున్నది. గ్యారెంటీగానా?
గ్యారంటీ అన్నా.
మీ ఎవరన్నా పేరు?
కలవైనా మీనాక్షి నాయుడు.
మీనాక్షి నాయుడా. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పు.
తొంభై ఐదు ఎనిమిది పంతొమ్మిది అరవై డెబ్బై రెండు ఐదు.
తొంభై ఐదు ఎనిమిది పంతొమ్మిది అరవై డెబ్బై రెండు ఐదు. రైట్. ఈ తూర్పు నాటు గిత్తలు ఏం చెప్తారో కనుక్కుందాం మళ్ళీ.
నా ఏం చెప్పినావు నువ్వు?
ఒక ఐదు నిమిషాలు అలా దాంట్లో జగమాడారే దాంట్లోకి పోయినాడు అతను.
రైట్. భారీ సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఎద్దులు. ఆలూరు మార్కెట్లో అయితే ఏం చెప్తారో కనుక్కుందాం రేట్లలో అయితే. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. నా ఏం చెప్పినావు?
రెండున్నర చెప్పినాను.
రెండున్నర. ఏ ఊరు?
బళ్ళారి.
బళ్ళారా? పనికి ఎట్లా వస్తాయి?
బాగా వస్తాను. రెండు పక్క, రెండు పక్క వస్తారు.
ఒక పక్క రెండు పక్కల? రెండు పక్కల. రైతా ప్రసల?
రైతన్
రైతా. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో. ఏ ఊర్లో? రమేష్ రెడ్డి నాకు తెలియదు.
నా రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవద్దు.
పేరు?
రంగా.
రంగా. నెంబర్ చెప్పాను.
Six three six one seven four seven zero seven zero one zero.
Six three six one seven four seven zero one zero. Guarantee ఇస్తారా?
Guarantee.
భారీ సైజులో అయితే ఉన్నా రైతు అంట అన్న. బళ్ళారి నుంచి అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు భారీ సైజులు ఇవైతే. ఏ రెడీ? ఇవి చూద్దాము, ఇవి ఏం చెప్తారో రేట్లు కనుక్కుందాము. ఏం చెప్పా పెద్ద?
ఒకటి యాభై.
ఒకటి యాభై ఐదు. పళ్ళు
ఆరు పొరలు కడపలు వేసిన.
యాద ఆరు బళ్ళు, ఇది ఆరు బళ్ళు కడపల్ల.
ఇది ఆరు పొరలు.
పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్క రెండు పక్కల?
ఒక పక్క.
ఇప్పుడు ఎట్లంటే ఎట్లా? ఏ ఊరు?
సింధు.
సింధువరం. పేరు?
సిద్ధయ్య.
సిద్ధ. రేటు మాట్లాడుకోవచ్చా? రేటు నెంబర్ చెప్పు.
అంబారు చేతిలోకి వచ్చేలేదు నాకు.
తెల్దా? గ్యారంటీ ఇస్తారు కదా పనికైతే. ఈ ఎద్దులు చూద్దాము, ఇవి ఏం చెప్తారు. ఏం చెప్పినాను?
ఒకటిన్నరనా
ఒకటిన్నర. పళ్ళు
అన్న వేసినాడు.
వేసినావే? ఏ ఊరు?
మన తాళూరు.
తాలూరా. రేటు మాట్లాడుకోవచ్చా? పనికి ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్కల.
రెండు పక్కల. గ్యారంటీ ఇస్తా?
గ్యారంటీ.
రైతా వ్యాపారస్తులు?
రైత.
రైతా. నెంబర్ చెప్పు.
ఏడు జీరో తొమ్మిది డబల్ జీరో
ఏడు జీరో తొమ్మిది డబల్ జీరో
యాభై ఆరు జీరో డబల్ ఎనిమిది.
యాభై ఆరు జీరో డబల్ ఎనిమిది. పేరు?
అనుస్వామి.
పొన్నూరు స్వామి.
చూడండి, ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఇవి ఏం చెప్తారు కనుక్కుందాం రేట్లు. నా ఏం చెప్పినావు?
ఒకటి ఎనభై ఐదు అన్న.
ఒకటి ఎనభై ఐదా? పళ్ళు
కడమలుపులు పని గ్యారెంటీ.
పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్క రెండు పక్కలు.
ఒకే పక్క.
ఎవరైనా పేరు?
మలగవెల్లి దివాకర్.
ధరలు మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చు బ్రహ్మాండంగా.
నెంబర్ చెప్పు.
ఎనభై ఒకటి ఇరవై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది ముప్పై తొమ్మిది మలగవెల్లి దివాకర్.
ఎనభై ఒకటి. రైట్. గ్యారెంటీ ఏమైనా ఖర్చు పెడతారా?
గ్యారెంటీ కట్ చేపిస్తాం మనం ఊర్లోకి కానీ వస్తే కానీ.
రైట్. చూద్దాము ఈ కార్డు ఏం చెప్తారు రేట్లు మనకి.
లేదు.
ఏం చెప్పాను?
ఒకటి నలభై అన్న.
ఒకటి నలభై. పళ్ళు పనికి గ్యారెంటీ.
కడుపులు వేసామని ఇప్పుడు గ్యారెంటీ అన్న.
ఒక పక్క రెండు పక్కలు, ఒక పక్క సార్ రెండు పక్కల సార్.
కెట్ సోపినాక డబ్బులు ఒకే పక్క ఎట్లుంటే బెనకలను బసవరాజు.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా. ఏ ఊరు? పేరు? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు.
తొంభై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు తొంభై ఆరు
తొంభై ఐదు ముప్పై ఐదు తొంభై ఆరు తొంభై ఐదు తొంభై మూడు.
తొంభై ఐదు తొంభై మూడు.
ఆల్రెడీ ధరలు అయితే అయినవి చూడండి. పెద్ద ఎంతకైనావి? ఎంతకై? ముందు మూవత్త. యావరా? బెనకాల. అల్ల నాకాలు. లక్ష ముప్పై వేలకైతే అయినావంటే చూడండి. నాలుగు వాళ్ళు ఇంకా డబ్బులు అయితే వస్తున్నారు. ఇవన్నీ ఆల్రెడీ ధరలు అయితే అయినవి చూడండి. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో రేట్లు ఏం చెప్తారో కనుక్కుందాము. నా ఏం చెప్పినావు?
ఒకటి అరవై చెప్పినాను.
పళ్ళు
కట్టుపల్లి వేసినాను.
డబ్బులు పనికి ఎట్లా సార్?
ఏమన్నా ఇట్లే వస్తాను.
పనికి ఎట్లేనా? ఎవరు?
అది మూకన
పేరు?
గోపాల్.
నెంబర్ చెప్పను.
డబల్ తొమ్మిది అరవై నాలుగు డెబ్బై నాలుగు అరవై ఏడు అరవై రెండు రెండు.
డబల్ తొమ్మిది అరవై నాలుగు డెబ్బై నాలుగు అరవై ఏడు అరవై ఇవేం చెప్తారో కనుక్కుందామా?
ఏం చెప్పామమ్మా?
ఒకటి యాభై చెప్పినానే.
ఒకటి పళ్ళు
యాభై. ఆరు ఆరు వల్ల.
రెండు ఆరు పళ్ళ.
రెండు బాగానే వాళ్ళు గ్యారంటీ ఆడంగా కట్టుకుని వాళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్క వస్తా, రెండు పక్కలు వస్తాయి?
ఏ ఒక పక్క ఇప్పుడు ఎట్లుంటే అట్లే.
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా? ఏ ఊరు?
బినిగిరి.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోనొచ్చు.
నెంబర్ చెప్పు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు. పేరు?
నాగరాజు.
నాగరాజు. పెనిగేరి నాగరాజు అన్నగారివి. ఒకటి యాభై అయితే చెప్తున్నారు ఆరు బళ్ళు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఓ ఇప్పుడైనా పైన రెండు చేతుల పైన.
పైన రెండు చేతులు ఉండే.
రైట్. హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన రామాన్యద్దులు మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఈ వారము ఆలూరుకైతే రావడం జరిగింది. ఏం చెప్తారో కనుక్కుందాము.
ఫస్ట్ వాళ్ళని పెట్టుకుని
ఏ పెడదాం పెడదాం, ఏ ఇవి పెట్టి పెడదాం పెడదాం. చూడండి రామాన్యద్దులు మనకి ఏం చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినాను?
ఒకటి అరవై చెప్పినాను.
ఒకటి అరవై ఐదు. పళ్ళు వేసినావా?
పళ్ళు కాడ వేసినావు.
పనికి ఎట్లా వస్తానా?
పనికి ఇప్పుడు ఎట్లుండవు అట్లా గ్యారంటీ
గ్యారెంటా? ఏమైనా ఫిక్స్ ఉందా? ధరలు మాట్లాడుకోవచ్చు.
లే, మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు ఒక సైడ్ వస్తా, రెండు సైడ్లు వస్తానా?
ఒక సైడ్ ఇప్పుడు ఎట్లనో అట్లే.
వెనకాడలు వచ్చినానా?
మనం ఇక్కడ మూడు ఎద్దులు వచ్చినావు అంతే.
మూడు ఎద్దులు వచ్చినా అని మార్క్. ఈ వారం ఎన్ని వచ్చినా మీ మొత్తానికి?
మొత్తానికైతే ఏడు జతలు వచ్చినావు, పత్తి పనులు అయిపోయినావన్నీ.
ఏడు జతల్లో మూడు ఎద్దులు మిగిలినాయి.
మూడు ఎద్దులు మిగిలినావు.
చూసినారు కదా, ఈ విధంగా అయితే రామన్న పెద్ద సైజుల్లో తెచ్చినాడు, అమ్మేసినాడు. మూడు ఎద్దులు అయితే ప్రజెంట్కి వచ్చినాయి. నా ధరలు మాట్లాడుకోవచ్చు ఏమన్నా?
మాట్లాడుకోవచ్చు, ధరలు ఫిక్స్ ఏం లేదు.
ఫిక్స్ అయితే లేదు.
లేదు.
రైట్. నెంబర్ చెప్పనా?
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది. రైట్. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ కాడి ఉంది, ఇవేం చెప్తారు కనుక్కుందాము. నా ఏం చెప్పినా?
ఒకటి ముప్పై ఐదునా?
ఒకటి ముప్పై ఐదు.
ముప్పై ఐదు
పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
వేసినాను.
ఒక పక్క వస్తుందా, రెండు పక్కల?
ఒక సైడ్ ఒక పక్క సార్.
ఒక పక్క. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లయినా ధరలు మాట్లాడుకోవచ్చా?
ఇప్పుడు ఎట్లా ఉంటుంది మాట్లాడుకోవచ్చాను.
పేరేనా?
రాఘవేంద్ర.
రాఘవేంద్ర. నెంబర్ చెప్పను.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై ఎనిమిది నలభై పన్నెండు పన్నెండు.
తొంభై ఒకటి డబల్ జీరో యాభై ఎనిమిది నలభై పంతొమ్మిది పన్నెండు. రైట్.
చూద్దాము ఇవేం చెప్తారు ఈ కాడి.
బాగున్నావా?
ఏం చెప్పినాను?
ఒకటి డెబ్బై ఐదు.
ఒకటి డెబ్బై ఐదు. పళ్ళు ఇక్కడ మనం పనికి ఎట్లా వస్తాయి?
కడమలు. ఇప్పుడు ఇప్పుడు ఎట్లుందో అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లనా?
తిరుగు.
రెండు సైడ్లు రావా?
లేదు.
ఎవరన్నా పేరు?
తొమ్మిది కూడా యాగంట.
యాగంట. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు. ఇది సింగల్ అయితే రామనేది ఏం చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు ఇది?
తొంభై చెప్పాను.
తొంభై ఐదు. పళ్ళు
పళ్ళు ఆరు పళ్ళు.
ఆరు పళ్ళ? పనికి ఆ పక్క వస్తుందన్న? రెండు పక్కల గ్యారంటీ ఇస్తారా?
రెండు పక్కల Guarantee sir.
రామనేదే కదా?
రామన్
రైట్. నెంబరు మీకు ఏమన్నా కావాలనుకుంటే రామన్ నెంబర్ ఉంది కదా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఆరు బళ్ళు తొంభై ఆరు అయితే చెప్తున్నారు ధర. చూస్తున్నారు కదా ఏ సైజులో అయితే ఉందో చూద్దాము. ఇవి ఏం చెప్తారు రేటు. చిన్న నిలబెట్టు. ఏం ఏం చెప్పినావు?
ఒకటి యాభై ఐదు అన్న.
ఒకటి యాభై ఐదా? పళ్ళు పనికి ఎట్లా వస్తాయి?
కడబలనా రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కల. ఏ ఊరు?
తుమ్ములపేడు శ్రీనివాసులు.
పేరు? శ్రీనివాసులు. ఒక పక్క రెండు పక్కల గ్యారంటీ ఇస్తారా?
రెండు పక్కలు వస్తాను గ్యారెంటీ. నువ్వు ఎడం కట్టుకో.
రైట్. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు.
తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది డెబ్బై ఐదు. రైట్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో ఆలూరు మార్కెట్కి అయితే. చూడండి ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్తారు కనుక్కున్నా. అన్న ఏం చెప్పాను నువ్వే? అన్న ఏం చెప్పి?
యాభై ఎనిమిది
ఒకటి యాభై ఎనిమిదే. పళ్ళు కడపల్ల.
కడపల్ల.
పనికి గ్యారంటీ ఉన్నా అన్న?
ఎట్లు గ్యారెంటీ?
గ్యారంటీ
గ్యారెంటీ.
ఒకటి యాభై ఐదు అయితే చెప్తున్నారు చూడండి. ఎద్దులు అయితే మంచిగా ఉన్నాయి.
ఎన్ని కార్డులు వచ్చావు నువ్వు?
ఏమే
ఎన్ని కార్డులు వచ్చినా? ఎన్ని ఎద్దులు వచ్చావు?
మూడు మూడు కార్డులు వచ్చింది.
మూడు కార్డులు వచ్చినా. ఇవి రేటు మాట్లాడుకోవచ్చా? పనికి ఒక పక్క రెండు పక్కల?
ఇదే పక్క పై ఇట్లా ఇట్లా.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? రైట్. పేరు?
హనుమంత్ రెడ్డి.
హనుమంత్ రెడ్డి. ఎవరు?
మోకా.
మోక. నెంబర్ చెప్పు.
డబల్ తొమ్మిది జీరో రెండు ముప్పై రెండు నలభై రెండు నలభై ఐదు
డబల్ తొమ్మిది జీరో రెండు ముప్పై రెండు నలభై రెండు నలభై ఐదు. ఇవి ఎవరు? వేరే వాళ్ళవే? అవి నీవే? అవిగా ఇవిగానే మో మోక హనుమంత్ రెడ్డివే ఇవిగానే. ఇవేం చెప్పావు?
ఒకటి ముప్పై ఐదు అన్న.
ఒకటి ముప్పై ఐదు. రెడ్డివేనా? పనికి ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్కల సార్.
రెండు పక్కల. ఇవిగానే హనుమంత్ రెడ్డి గారు లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు చూడండి.
మాట్లాడబ్బా సూపర్ లైవా
అన్నా ఏం చెప్పావు?
మాట్లాడరా సోలు గట్టిగా మాడాల. ఒకటి యాభై అన్న.
అన్నా ఒకటి యాభై,
ఇవే ఒకటి యాభై. ఒకటి యాభై అంట.
లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు చూడండి కాడివి. పనికి ఎట్లా పోతావు? పనికి
పనికా బరే బుధుల పని ఇది.
అట్లంటావా? ఒక పక్క వస్తావా రెండు పక్కల?
ఇది రెండు పక్కలు వస్తుంది, ఇది ఒకే పక్క వస్తుంది.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
రైట్. రేటు మాట్లాడుకోవచ్చా?
రేటా ఒకటి యాభై చెప్పినాను.
మాట్లాడుకోవచ్చు రేటు.
రేటు మాట్లాడిపోయారు.
నెంబర్ చెప్పు.
డెబ్బై నాలుగు ఎనభై మూడు అరవై మూడు నలభై ఒకటి అరవై ఎనిమిది.
డెబ్బై నాలుగు ఎనభై మూడు అరవై మూడు నలభై ఒకటి అరవై ఎనిమిది. ఎన్ని వచ్చినావు మీవి?
నా ఏడు జతలు వచ్చావు.
ఏడు చేతలు వచ్చావా?
ఇది ಒಂದು ಎರಡು మూడు.
ఇవేం చెప్పేవి?
అవి ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఇవి
ఇవి ఒకటి ఇరవై ఐదు.
పళ్ళు?
పళ్ళు ఇదే
ఒకటి ఆరు పండ్లకు, ఒకటి రెండు పండ్లకు.
అది రెండు పళ్ళు, ఇది ఆరు పళ్ళ. పనికి ఎట్లా వస్తాయి? బాగా వస్తావా?
బండి బాగా వస్తుంది బండికి.
ఇవి మీవు కాదంటివా? ఇవే
పోయారు
ఇవి అవేముండవు పండ్లు?
గాడి తెచ్చిరా.
పండు పండు సోపా
కడపళ్ళు. రేట్ ఏమంటావు అవి?
ఒకటి పదహైదు అన్న.
ఒకటి పదహైదు రేట్. ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, చూద్దాము. ఇవేం చెప్తారు రేటు? ఏం చెప్పావు బాబు జడేష్ భాయ్?
రెండు యాభై.
రెండే అవే పళ్ళు?
ఆరు కడిపల్.
కడపల్లా? పనికి ఎట్లా వస్తాయి?
పనికి రెండు పక్క.
రెండు పక్కలు వస్తావా? గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
ఎవరు పేరు?
బెణకల్. జడేష్.
జడేష్. నెంబర్ చెప్పు.
ಎಂಬತ್ತಾರು ಹದಿನೆಂಟು ಐವತ್ತೆಂಟು ಜೀರೋ ಒಂಬತ್ತು ಎಪ್ಪತ್ತೆಂಟು.
ಎಂಬತ್ತಾರು ಹದಿನೆಂಟು ಐವತ್ತೆಂಟು ಜೀರೋ ಒಂಬತ್ತು ಎಪ್ಪತ್ತೆಂಟು. ఇంగ్లీష్ ఇంగ్లీష్ చెప్పు రాదా?
ಇವತ್ತು Eight six one eight
Eight six one eight five eight zero nine seven eight.
five eight zero nine seven eight.
ధరలు మాట్లాడుకోవచ్చు కదా.
గ్యారెంటీ అయితే ఇస్తానంటున్నాడు, చూస్తున్నారు కదా. ఇవేం చెప్పానా? ఒకటి యాభై. పళ్ళు
కడపల్లో
కడపల్ల. పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్క వస్తుంది.
రెండు పక్కల. ఎవరైనా వెనకాల.
బెనకాల సర్పలింగ్.
పేరు సర్ప్లింగ. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పు.
Eight zero double eight six three four two six two.
Eight zero double eight six three four two six two. మామా ఇవి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇవేం చెప్తారు కనుక్కుందాం రేటు. ఏం చెప్పారన్నా?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. పళ్ళు
కడపల్లో.
పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లా అట్లా.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? పనికి గ్యారెంటీ ఉందా?
గ్యారంటీ ఉండదు, గ్యారంటీ ఉండదు.
ఏ ఊరి నుంచి వచ్చినారు?
తుమ్మలవీడు హనుమంత.
పేరు హనుమంత్. నెంబర్ చెప్పు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు ఎనభై నాలుగు సున్నా ఆరు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఇరవై నాలుగు ఎనభై నాలుగు సున్నా ఆరు. ఓకే. ఇవేం చెప్తారు కనుక్కుందాం. అన్న ఏం చెప్పాను? ఇవి ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై.
పళ్ళను కడమలుపులో.
కడమలపురం.
పనికి ఎట్లా వస్తాను?
ఎట్లా అట్లే.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ఏ ఊరు?
తుమ్మలపూడి.
తుమ్మలూడు. పేరేనా?
మంగన్న.
మంగళ. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పను.
డబల్ తొమ్మిది పన్నెండు ఎనభై డబల్ మూడు తొంభై ఎనిమిది.
డబల్ తొమ్మిది పన్నెండు ఎనభై డబల్ మూడు తొంభై ఎనిమిది. లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ఈ కార్డు చూడండి, ఇవేం చెప్తారో కనుక్కుందాము.
ఏడైనా కట్టుకున్నాయి.
మామ ఏం చెప్పా మామ?
ఒకటి పదహైదు.
ఒకటి పది ఐదా?
ఏడైనా కట్టుకున్నాయి.
ఏమైనా పనులు ఉండవా?
పొలం లేదా అన్ని కలిసేవా.
వేసావా?
ఒకటి ముక్క పోయేదా?
ఏ అట్లేం చెప్తావు, ఉండే చెప్పు మామ.
అవునా, ముక్క పోయేదిలే, ఒకటి కొంచెం ముక్క పోయేదా. వాడు ఏడన్నా కట్టుకుంది.
పోయేదా? గ్యారెంటా?
యా వాడి బుద్ధి పుట్టింత కట్టుకొచ్చుకుంది.
ఒకటి పదైదా?
ఒకటి పదహైదు.
రేటు మాట్లాడుకోవచ్చా?
మనం రేటు మాట్లాడుకోవచ్చు దానికి.
ఏ ఊరా?
తమ్ముడు బిడు చిన్న హనుమంతు.
పేరు? చిన్న హనుమంత్. నెంబర్ చెప్తావా?
చెప్తాను
చెప్పు నెంబర్ చెప్పు.
అరవై మూడు అరవై నంబర్ లేదు నా బొమ్మరి చెప్తాను.
చెప్పు నెంబర్ చెప్పు. చెప్పండి, చెప్పు నెంబర్ చెప్పు.
చెప్పు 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 చెప్పండి.
చెప్పు.
అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు నలభై తొమ్మిది.
అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు నలభై తొమ్మిది. పేరు హనుమంత్ అంటే. అన్న అది ఏం చెప్పావు అన్నది?
డెబ్బై చెప్తున్నామన్నావు.
డెబ్బై ఐదు. పళ్ళు పనికి ఒక పక్క వస్తుంది, రెండు పక్కల?
అన్ని కలిపినాయన్నా పని గ్యారెంటీ ఇస్తా. ఒక్క పక్క ఎడం పక్క
ఎడం పక్క. ఏ ఊరు? రిమైన్స్ పక్క రమ్మను.
పక్కరా నువ్వా సవాలుకి వస్తాను.
ఏ ఊరన్నా?
తొంభై నాగరాజ్.
పేరు? నెంబర్ చెప్ప.
తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు.
తొంభై పద్నాలుగు పదకొండు నలభై యాభై రెండు. ఓ అమ్మ ఏంద్రా నాయన. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే రావడం జరిగిందో ఆలూరు మార్కెట్కి చూసినారు కదా. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ కొట్టి బెల్ బెల్ ఐకాన్ అయితే కొట్టండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు మన ఛానల్ నుంచి రావాలనుకుంటే మా లైక్ అయితే కొట్టండి, వేరొకరికైతే మా వీడియో షేర్ అవుతుంది. చూసినారు కదా ఏ విధంగా అయితే రావడం జరిగిందో ఈ వారము. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే అయితే మేము ముందుకు రావడం జరుగుతుంది. ఓకే మళ్ళీ.